హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. ఈరోజు ఒక మంచి ఐడియాతో మీ ముందుకు వచ్చేసాను. మన ఇంట్లో వేస్ట్ బాక్స్లు ఉంటూ ఉంటాయి కదా, ఇలా షూస్ కానీ లేదంటే మనం ఆన్లైన్లో తీసుకున్న ప్రోడక్ట్స్కి ఇలాంటి అట్టపెట్టెలు ఉంటే వాటిని పాడేయకుండా మనం ఇలా బ్యాంగిల్స్ బాక్స్ లాగా రెడీ చేసేసుకోవచ్చండి. ఇది మనం ఎక్కడికన్నా బ్యాంగిల్స్ తీసుకెళ్ళినా సరే పగిలిపోకుండా చక్కగా ఉంటాయన్నమాట. అదేవిధంగా ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కిచెన్ టిప్స్, మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా నేను షూ బాక్స్ తీసుకున్నా అండి. ఇది కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాయి తీసుకోండి, ఎందుకంటే మనకి బ్యాంగిల్స్ అనేవి కొంచెం వెయిట్ తట్టుకోవాలంటే కొంచెం స్ట్రాంగ్ ఉన్న బాక్స్ని తీసుకోండి. నేను ఇలా షూ బాక్స్ని తీసుకున్నా. దీన్ని ఫస్ట్గా మనకి సైడ్ ఉంటున్నాయి కదండి, ఇలాంటివి సైడ్ ఉన్న వాటిని ముందుగా కట్ చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. రెండు సైడ్లు ఉంటాయి కదా, ఆ రెండు సైడ్లు కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఈజీగా అయిపోతుందండి. పది నిమిషాలు కష్టపడ్డామనుకోండి మంచి బ్యాంగిల్స్ బాక్స్ రెడీ అయిపోతుంది. ఎటువంటి డబ్బులు పెట్టకుండా ఇంట్లో ఉండేవాటితో ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారా, నేను టూ సైడ్స్ మొత్తం కట్ చేసేసాను. ఇప్పుడు ఒక పెన్ తీసుకొని ఇక్కడ ఆల్రెడీ హోల్ ఇచ్చాడు ఒక పక్కన, దానికి స్ట్రేట్గా ఆపోజిట్ సైడ్ ఇంకో హోల్ చేసుకోవాలన్నమాట. చూసారా, నేను పెన్తో మార్క్ చేసుకుంటున్నా. స్ట్రేట్గా అటు ఇటు పక్క కదలకుండా సమానంగా చేసుకోండి. అప్పుడు మనం బ్యాంగిల్స్ పెడితే కూడా మనకి స్ట్రేట్ లైన్ వస్తుంది. లేదు పైకి కిందకి అయిపోతే బ్యాంగిల్స్ కూడా వెయిట్ ఆపలేవు అనమాట. కాబట్టి చూసి పెట్టుకోండి. మనకి హోల్ ఇచ్చిన సైడ్ సేమ్ అదే లెంత్లో నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు నెక్స్ట్ సైడ్ కూడా చూసుకోండి, సేమ్ అటు సైడ్ ఆపోజిట్ ఎక్కడైతే ఉందో ఎగ్జాక్ట్గా అక్కడే చేయండి ఇంకొక హోలు. ఇటు సైడ్ కూడా రెండు హోల్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చూసారా, నేను పెన్తో ముందు మార్క్ పెట్టుకుంటున్నా. మార్క్ పెట్టుకున్నాక అప్పుడు కట్ చేశాను అనమాట. అటు సైడ్ రెండు హోల్స్, ఇటు సైడ్ రెండు హోల్స్ చేసి బాక్స్ని ఈ విధంగా రెడీ చేసుకోండి. చూడండి, ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత న్యూస్ పేపర్స్ ఉంటాయి కదండి, ఇలా కొంచెం స్ట్రాంగ్గా ఉన్న న్యూస్ పేపర్స్ తీసుకోండి. లేదంటే మీకు ఆ లెంత్లో ఏమైనా స్టిక్స్ దొరికినా పర్వాలేదు, కర్రలు. నేనైతే పేపర్స్తోనే చేస్తున్నా. ఇవి న్యూస్ పేపర్స్, సినిమా పేపర్స్ అండి. ఇవి సినిమా న్యూస్. ఇవి ఇవి కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి నార్మల్గా మన న్యూస్ పేపర్ కన్నా, కాబట్టి నేను అది యూజ్ చేస్తున్నా. యూజ్ చేసి చూడండి, రోల్లా ముందు చుట్టేసి ఫెవిక్విక్ ఇది మనకు దొరుకుతుంది కదా గమ్ము, ఆ గమ్ముని అంటించేస్తున్నా కార్నర్కి. అవి ఊడిపోకుండా ఉంటాయి. మనం ఇలా రోల్ చుట్టిన మామూలుగా వదిలేస్తే పేపర్లో వర్క్ చేస్తుంది కదా, అందుకోసం నేను ఇలా స్టిక్ని పెట్టాను అనమాట. ఈ గ్లూ స్టిక్ పెట్టి మంచిగా అతకబెట్టేశాను. ఇప్పుడు మనకి ఇది స్టిక్లా రెడీ అయిపోతుంది. ఇదే విధంగా ఇంకో స్టిక్ కూడా రెడీ చేసేసుకోండి. చక్కగా రౌండ్గా రోల్ చేసేసి గట్టిగా చుట్టండి, లూజ్ అవ్వద్దు. లూజ్ అవుతే ఏంటంటే హోల్లో సరిపోదన్నమాట మనకి. మనం హోల్ ఎంత చేసుకున్నామో దాన్ని బట్టి రోల్ చుట్టుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చుట్టేసి దానికి నేను గ్లూ స్టిక్ అతికిచ్చేసి రెండు స్టిక్స్ అయితే రెడీ చేసేసుకున్నాను. చూడండి, చూ ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగా బాక్స్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దానికి లెంత్ చూసుకోండి. పొడవు అనేది కొంచెం ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. అయితే ఇది కొంచెం ఎక్కువ ఉందన్నమాట. అటు సైడ్ కొంచెం ఇటు సైడ్ కొంచెం ఉంచుకొని దానికి ఎంత సరిపోతుందో అంతా కట్ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు. అలాగే మన ఛానల్లో మంచి మంచి kitchen tips, videos, cooking videos ఉన్నాయి, ఒకసారి చూడండి, ఎవరికైనా యూజ్ అవ్వచ్చు. అలాగే మీరు ఇచ్చే ఒక్క లైక్ మన వీడియో అనేది ఇంకో పది మంది చేరడానికి అవకాశం ఉంటుందండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అసలు మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అంతకన్నా మర్చిపోద్దు. మీకు ఏ వీడియో నచ్చినా అది మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఆ వీడియో ఉపయోగపడవచ్చు కదండి, అందుకోసం షేర్ కూడా చేయండి. కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు స్టిక్స్ నేను ముందుగా బాక్స్కి పెట్టుకొని చూసుకుంటున్నాను అనమాట. పొడవు సరిపోయిందా లేదా, ఇంకా కొంచెం ఉండాలా ఏంటనేది చూడండి, సరి సమానంగా కరెక్ట్గా ఉంది. అలా బాక్స్ని స్టిక్స్ని రెడీ చేసేసుకున్నా. ఇప్పుడు మనకి ఏ బ్యాంగిల్స్ అయితే పెట్టాలనుకుంటున్నామో అవన్నీ నేను ఆ స్టిక్స్కి వేసేసుకుంటున్నా. ఇవి మనము ఎటైనా ట్రావెల్ చేయాలైనా బాక్స్లో గాజులు ఎలా తీసుకెళ్ళినా పగిలిపోతాయని భయం వేస్తూ ఉంటుంది కదా శారీస్ పైన. అలాంటప్పుడు ఇలాంటివి ఏమైనా బాక్సులు ఉంటే అందులో పెట్టేసుకోండి, అస్సలు పగలవన్నమాట. ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. శారీస్లో బ్యాగుల మధ్య శారీస్ మధ్య పెట్టేసామనుకోండి అస్సలు పగలవన్నమాట. చూడండి ఎంత అందంగా అయిపోయిందో. ఒక పది నిమిషాలు కష్టపడ్డామనుకోండి మనకి ఇలాంటి బ్యాంగిల్ బాక్స్ రెడీ చేసేసుకోవచ్చు. షూ బాక్స్ అనే కాదండి, మీ దగ్గర ఏది పెద్దది ఉన్నా బ్యాంగిల్స్ ఎక్కువ ఉన్నా ఇలా ఒక ఫోర్ ఫైవ్ రోస్లో అయినా చేసేసుకోవచ్చు. అప్పుడు ఈజీగా ఉంటుంది, డస్ట్ పడకుండా మూత కూడా పెట్టేసుకోవచ్చు. మనకు కావాలనుకున్నప్పుడు మళ్ళీ మూత తీసుకొని వాడుకోవచ్చు. దానికి ఉంటుంది కాబట్టి మనకు దుమ్ము కూడా పడదనమాట. బయట అయినా మనం డైలీ యూజ్ చేసే బ్యాంగిల్స్కైనా ప్రతిదానికి బాక్సులు అవసరం లేకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటిని వాడుకొని మనము రెడీ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.